అంత పెద్ద ఆయన వస్తారంటావా?
మాట తప్పే మనిషి కాదే. నమస్కారం బాబు.
నమస్తే.
రండి రండి.
నమస్తే నమస్తే. No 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 no, ఈ దండ పడాల్సింది నా మెళ్ళో కాదయ్యా. 20 ఏళ్లు నా ట్రాన్స్పోర్ట్ కంపెనీలో driver గా పనిచేసి ఇప్పుడు ఓనర్ అయినందుకు నేనే నిన్ను అభినందించాలి.
నలరామూర్తి గారు, ఏంటి ఫేస్ అట్లా అయిపోయింది? తమరు కూడా పాల వాటాదారులు కదా, మీ మెళ్ళో దండయలేదనా?
ఓ మా పార్ట్నర్స్ ఇద్దరి మధ్యన ఫిట్టింగ్ పెట్టేస్తాను వేటి?
ఏమిట్రా ఇది?
ఏం లేదయ్యా, మొన్న నా కొత్త lorry కి తమరే పూజ చేశారు కదా, అట్టాగే ఈడి lorry ని కూడా ముందుగా మీరే తోలాలంట.
అరే చాలా బాగుందిరా. నా దగ్గర పనిచేసిన డ్రైవర్లంతా ఓనర్లు అవుతూ నన్ను driver ని చేస్తున్నారన్నమాట.
అంత మాట అనకండి బాబు, తమరి చేతి మీదుగా ఏం జరిగినా శుభం జరుగుద్దని మా నమ్మకం.
సరే పదండి.
వెంకటపతి గాడి lorry మీద, గురుమూర్తి గాడి lorry మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీసేయమంటారా?
పోయిన జనవరిలో మన 4775 lorry తగలబడితే ఏమైంది?
ఒక్కేసిన వేటి? లగెత్తుకుపోయి ఇన్సూరెన్స్ డబ్బులు తెచ్చేసుకోలే.
వీళ్ళేం తక్కువ తిన్నారా? వీళ్ళు డబ్బు తెచ్చుకుంటారు.
మరైతే ఒకటికి లెఫ్ట్, రెండో వాడికి రైట్ లెగ్ తీసేయమంటారా?
ఓ సోర్స్, తీసేస్తే మళ్ళా డ్రైవర్లను పెట్టుకునే తెలివితేటలు లేవేటి?
వెంకటపతిని చూసి గురుమూర్తి lorry కొన్నాడు, గురుమూర్తిని చూసి మరో సత్యమూర్తి lorry కొంటాడు.
కొనకి ఏటి చేస్తారేటి? lorry వెనక lorry కి నువ్వు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తా, డ్రైవర్లందరినీ ఓనర్లు చేస్తా ఉంటే ఫైనల్ గా నేను driver గాను నువ్వు క్లీనర్ గాను మిగిలిపోతాం అంతే.
అంటే వాళ్ళిద్దరూ నిజంగానే ఓనర్లయ్యారనుకుంటున్నావా?
అయ్యారు, మనం పెసాదం కూడా తిన్నాం కదేటి.
అమాయకుడా, క్లీనర్ driver కావచ్చు కానీ driver ఓనర్ కాకూడదు. కూలివాడు కూలివాడిగానే ఉండాలి, లక్షాధికారి మాత్రం కోటేశ్వరుడు కావాలి. ఓకే
కానిస్టేబుల్ ఇందులో ఏదో ఉన్నట్టు నాకు అనుమానంగా ఉంది, నువ్వు చూడు.
సార్, అమ్మో ఏదో ఉంది సార్.
రాయ్, ఏముందిరా ఇందులో?
కోడిగుడ్లో ఏముంటుంది సార్?
ఏమీ లేదా?
సార్ ఏమిటి సార్ అన్యాయం? సార్ సార్ కావాలంటే 4 గుడ్లు తీసుకోండి, అంతేకాని.
ఏంట్రా నువ్వు నాకు లంచం ఇస్తావా? అయితే నువ్వు తప్పుడు పని చేస్తున్నావు అన్నమాట.
సార్ అన్యాయం సార్.
ఏం బే, ఫారెన్ వాచీలు కోడిగుడ్లో పెట్టి స్మగ్లింగ్ చేస్తున్నావా?
కోడిగుడ్లకు వాచి ఎలా వెళ్తుంది సార్?
పూర్ణంలోకి పప్పు ఎలా వచ్చిందని బ్రిటిష్ వాడికి అనుమానం వచ్చిందట. ఇండియా కోడిగుడ్లో ఫారెన్ వాచి పెట్టి ఎలా స్మగ్లింగ్ చేస్తున్నావని నాకు అనుమానం వచ్చిందిరా.
నమస్తే సార్.
ఎంత తాగావరా నోరింత కంపు కొడుతుంది?
ఏమిటి సార్ మీరనేది? నేను తాగానా?
లేకపోతే నేను తాగానా? నీ అబ్బా.
ఏంట్రా ఎదురు చెప్తున్నావు?
తాగా తాగరా తాగు. ఏరా పీకల దాకా తాగి పోలీస్ జీబుని గుద్దుతావా ముసలి నాయాల?
ఆ రేటు కుదరదయ్యా, కుదరదు కుదరదు, పెట్టయ్యవయ్యా పోను.
నీకే తీసుకో,
ఏమిటి సార్ ఇది? గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు డ్రైవర్లు లోపలికి దోచేస్తే పాత టైర్ బహుమానంగా ఇస్తారా?
ఏమన్నావు? టైరా? నీకిచ్చింది పాత టైరా?
మా లక్ష్యం చూడంగా మొహం వెలిగిపోతుంది.
సార్ ఈ డబ్బంతా?
నీకే. ఇదే 1960 అయితే పక్కకు పిలిచి లంచం ఇచ్చేవారు, 1970లో బల్ల కింద చెయ్యి పెట్టిచ్చేవారు, 1980లో అందంగా కవర్లో పెట్టి అందించారు. నాది 1990 స్టైల్ సర్ప్రైజ్ ప్యాకేజ్.
నేతాజీ అంటే మీరేనండి?
అవును. అయితే ఏంటి బే?
అయ్య బాబాయ్, ఏంటంటారేంటండి, మీకోసం ఎదురు చూస్తున్నాండి బాబు. మీరు వస్తే ఇవన్నీ పెట్టమన్నారండి బాబు. సారా సాలేదనుకోండి, లారీలో తెచ్చేస్తానండి. చికెన్ సాలపోతే lorry వేసుకెళ్ళి చికెన్ 65, మటన్ 56, మడిసి 96 తెచ్చేస్తానండి.
మనిషి 96ఆ? ఏం బే వేళాకోళంగా ఉందా? రై వీడిని జీప్ ఎక్కించండి.